హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel sweet Basha. ఎట్లున్నారులా మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాములా. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా ఈ రోజు నుంచి డైలీ టూ వీడియోస్ పెట్టినాక చాలా ట్రై చేస్తామండి. ఇంకా దానికోసం మీ సపోర్ట్ కూడా మాపై ఉండాలి కదా. అంటే మీ సపోర్ట్ అంటే ప్రతి వీడియో కూడా మీరు లైకులు కొట్టాలి, అట్లనే మంచి మంచి కామెంట్లు పెట్టాలి. సరేనా? అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకరు దోస్తులు. దోస్తులు రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేస్తున్నందుకు, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు పేరు పేరున చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇలా సపోర్ట్ చేస్తూ ఉన్నది మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాము. ఇంకా పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఏదైనా కనెక్ట్ అయ్యే వీడియో ఏదైనా చేయాలి అంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా ఏం పిల్లగాడమ్మని పిల్లగాడు ఆ కుయ్యా కుయ్యా ఏడుస్తూనే ఉండు. పిల్లగాడు జర్ర సేపన నిమ్మలంగా వండుకుంటుండా? ఆగజూడు కళ్ళు మిట్ట మిట్ట కొడుతుండు. అవును పెద్దమ్మ, ఈ మధ్య మస్తు సతాయిస్తుండు నిన్న నుంచి. ఏమైందో ఏమో, దిష్టి గిట్ల తాకినట్టుంది. అరే అవును బిడ్డ, ఆగట్లనే కావచ్చు. ఇక వచ్చిన వాళ్ళందరూ ఎత్తుకుంటారు, చూసి ముద్దాడుతా ఊర్రు. ఇక దిష్టి తాకకుంటే ఏం చేస్తది గాని. మీ అమ్మ ఎక్కడ పోయిందమ్మా? ఎక్కడ పోతే అక్కడనే పోతది. ఏమో పెద్దమ్మ ఏం పని చేస్తుందో కింద. అవును బిడ్డ, గట్లనే కావచ్చు. ఇక మీ వదిన ఉన్న సుఖం గిట్ల లేదు మీ అమ్మకు, పనే పని చేస్తూనే ఉంది మా చెల్లె. అవును పెద్దమ్మ, మా అమ్మకు సచ్చేదాకా తప్పనట్టుంది ఆ పని. గంతే బిడ్డ, కొందరు రాత గట్లనే రాసి ఉంటది. ఇక ఎవడొచ్చినా ఇక సుఖం ఉండదు, పాడుండదు. ఏ చిన్నప్పటి సంది కష్టాలు పడేటోళ్ళకు దేవుడు సచ్చేదాకా కష్టాలు వేస్తాడు బిడ్డ. ఏం చేస్తుర్రా కవిత, పెద్దమ్మ నువ్వు ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నారు పిల్లగాంతోని. ఏం ముచ్చట ఏం కథనే, పిల్లగాడు ఒక్కసారి వంతలేడు, కుయ్యా కుయ్యామని ఏడుస్తూనే ఉండు. మరి దిష్టి గిట్ల తాకిందేమో వచ్చి తీస్తే కదా అని నీకు పనే పని పాడైంది, ఏమైనా కిందికే మీదికి వస్తలేవు. ఆ గంట పని ఉందా అనే నీకు? ఆ ఓ చూడుపో అక్క, చూస్తేనే తెలుస్తుంది. ఏడు బాసనలు ఆడనే ఉన్నాయి, అవన్నీ ఊడ్చి పెట్టిన, ఇల్లంతా ఊక్కొచ్చి తూడ్చుకొచ్చి ఆ ఇక స్నానం చేసి దీపం ముట్టించేసరికి ఈ టైం అయింది. ఇక బాసనలు అన్ని గట్లనే ఉన్నాయి. ఆ ఏడు పని ఆడనే ఉంది అక్క, చూడుపోజరా. నీ పని పాడుగాను, ఇక నీ పని ఎప్పుడు ఉండనే ఉంటది కానీ పిల్లగాడెట్టుండు ఏం కథ, మరి ఏడుస్తుందా నిమ్మలంగా ఉందా అని ఒక్కసారైనా చూసి అరుచుకొని పోవానే. నువ్వు ఉన్నావు కదక్క, నువ్వు ఉన్నాక నేనేంది అరుచుకొని పోయేది? మరి దిష్టి గిట్ల తాకిందేమో తీయకపోయినావా? ఓ అమ్మోగా దిష్టి తీసుడు గవన్నీ నా చేతగా తల్లి. ఇక దిష్టి గిట్ల నా మీద గుల్ట మళ్ళీ అనుకో, నేను ఎడబెట్టుకునే ఆ బాధ. ఆ ఇక నా ఇంటికి పోతే నేను ఒక్కదాన్ని, నా నాకు ఒకటి తీస్తాడే, ఇక అందుకే నేను తీయను తల్లి దిష్టి. ఓ అమ్మోగా పసిపిల్లల దిష్టి మనకెడగలుగుతుందా అక్క, నువ్వు బాలున్నావు. సరే తీ అమ్మ, నా మనమనికి నేనే తీసుకుంటది.
ఏమమ్మా నీ మన్మడు నీ ఇష్టము నీ కథ. అవ్వ పిల్లగాడు చూడు మిట్ట మిట్ట చూస్తుండు. అమ్మ మీ అమ్మమ్మని అయ్యా మాట్లాడుతున్నది నా దగ్గరికి రాగానే ఏడుస్తుండు, కుయ్యాం కుయ్యాం అంటుండు. తన తల్లి దగ్గర పోగానే అగో నిమ్మలంగా వండుకుంటుండు చూడు పిల్లగాడు. గుర్తుపడుతుండు పెద్దమ్మ మనిషి అని అప్పుడే గుర్తుపడుతుండు. అవునవును బిడ్డ, పిల్లగాడు మస్తు హుషారుండు, పోవాల నాయనమ్మ లెక్క. అవును కవితమ్మ, మీ అత్త గిట్ల వస్తారు అని అంటే ఏరమ్మా ఇంకా వస్తలేరు? ఆ వస్తున్నారంటమ్మా, దగ్గర దాకా రావచ్చు. ఓయమ్మ మీ అత్త గిట్ల అందరు వస్తున్నారంటనా? మరి కౌసుకూర వండే రానమ్మా, ఇవాళ అత్త కౌసు లేని ముద్ద దిగదాయే. ఆ మటన్ అన్న చికెన్ అన్న తెప్పియకపోయినా వశలేమా మరిదితోని. వాళ్ళ పానం ఏముంటదో ఏమో గాని ఇక మా అక్క పానం అయితే మొత్తం కౌసు మీదనే ఉంటది. ఇక ఈమె కొరకన్నా తెప్పియాలి ఆరు పేరు చెప్పుకొని. అవునక్క నిజంగానే మనకు తుంకలంటేనే ముద్ద దిగదాయే, ఇక వాళ్ళకేమో తుంకలు లేని నడవదక్క. తెప్పిస్తా తెప్పిస్తా. ఆ గదే గదే చెల్లె, ఇక ఈ అప్రాలు వచ్చినప్పుడు ఇక ఇంత మందు చికెనో మటనో తీసుకొచ్చే ఇక దానికి తృప్తి పడతారు చెల్లె, సంతోషం అవుతుంది వాళ్ళకు. అమ్మా నీ మనసు కౌసు కూర మీద కాక ఇంకా మందు మీద ఉన్నది. సరే సరే ఒక కోటర్ తెప్పిస్తుంది. ఓ అమ్మో మా అక్కకి ఎన్ని ఆశలున్నాయే. ఆ మంద అక్క, సరే సరే తెప్పిస్తుంది. అమ్మ గవి తర్వాత సంగతి కానీ ఇక పొద్దుగల టిఫిన్కి ఏమన్నా నానబెట్టమన్నవా అని వద్దని. ఇక మా అత్త ఒక్క రోజున్నా రెండు రోజులున్నా ఆమెకు పక్కా టిఫిన్ కావాలని పొద్దుగల. ఇక టిఫిన్ చేయకుంటే ఆమె ఆగమాగం అవుతుంది, ఆమెకు ఉండబుద్ధి గిట్ల కాదు మా పోతుంది మా ఇంటికి. ఆ నానబెట్టిపించిన బిడ్డ ఇక మీ వద్దతోని ఇక దోశలు చేసుకుందామే మరి. ఇక కవితమ్మలు అత్త వస్తుంది కదా, ఇక ఆమెకు ఏదో ఒక టిఫిన్ ఉండాలి, లేకుంటే మా పోతుంది వాళ్ళ ఇంటికి అని చెప్తే సరే అత్తమ్మ అని నానబెట్టింది. ఇప్పుడు పొయ్యి రుబ్బనన్న రుబ్బుతనే. అమ్మో గంతేనా, ఇంకా గాలి వాటి గిట్ల ఉందా అమ్మా మీ అత్తకు? ఓ అమ్మో మస్తు కథలు పడతట్టుంది కాపు. కాదు బిడ్డ, గవన్నీ పని చేస్తానుకుని ఒక్కదాని చేతన ఏడైతుందమ్మా. ఆ ఇంకా ఇప్పుడు పిల్లగాడు పుట్టే ఇక మీ ఇంటికి పోయినాక మూడు నెలలు వెళ్ళినాక మరి పని అంత ఎట్లా చేస్తావు, ఏం కథ, గీ వంటలన్నీ ఎట్లా చేస్తావు బిడ్డ? ఇక చెయ్యాలి కదా పెద్దమ్మ, తప్పుతుందా చెప్పు. ఇక ఒకసారి రెండు సార్లు చేస్తాను అనుకో, ఇక రోజు చేయమంటది. ఒక్కనాడు శాతం అయితే లేదని ఇక నిమ్మలంగా వండుకున్నాను అనుకో, ఒకటే పని వచ్చి దర్వాజా కొడుతుంది. ఆ లేవ్వవానే టిఫిన్ చేయవా, ఇయ్యాల నా పానం ఎక్కువ అవుతుంది అని ఇవాళ కొడుకుకి చెప్పి తిట్టిపిస్తుంది తెలుసా పెద్దమ్మ. అవునక్క నిజంగా. అమ్మో వాళ్ళ అత్త ఏమనుకుంటున్నావు, ఇక తలిసింది మొల్వాల ఆమెకు. ఇక మన లెక్క సర్దుకుపోయే గుణం కాదక్క. ఆ ఇక అది ఎంత రేట్ అయినా సరే ఎంత ఖరీదైనా సరే ఇక అప్పటిదప్పుడు పెట్టి కొనుక్కోవాలంతే. అమ్మో మస్తు ఖాతాలున్నాయి పాటు కవితమ్ముళ్ళ అత్త దగ్గర. ఆ మరి అవన్నీ పని చేయాలంటే ఈ పిల్ల ఒక్కదాని చేతన ఏమైతది? అదో ఏదో సాయం అన్న చేయాలి మీ అత్త చేస్తుందా బిడ్డ నీకు చేతి కింద సాయము? ఏడ పెద్దమ్మ తిన్న గిన్నె గిట్ల తీయదు, తిని అక్కడ పక్కకు నూకుతది. ఇక నేనే జరైనాక పని తిన్నాక వచ్చి ఆ గిన్నె తీసుకొని తోమి అడబెట్టాలి. ఆమె మామూలు కాదు పెద్దమ్మ. మరి గసంటి దానికి ఎందుకమ్మ గంత బిల్డప్? గసంట విచ్చే ఉంటది అక్క బిల్డప్.
ఏం చేస్తున్నారు అత్తమ్మ? అందరు ఈడున్నారా? నేనేమో కింద పిలుస్తా ఉన్నా. ఇందాక కిందనే ఉంటే కదా అత్తమ్మ నువ్వు. ఆ కిందనే ఉన్ననే. ఇక పిల్లగాడు ఏడుపు చప్పుడు వినిపించింది, ఎందుకో ఊకనే ఏడుస్తుండు అని ఇట్లొచ్చిన. ఇక మా మాటలు నాకు చూడు, సప్పుడు సరి చేస్తలేడు పిల్లగాడు. ఆ ఈ ఆడోళ్ళ ముచ్చట ఎట్టింటుండు చూడు. అవును కదా అత్తమ్మ, అవి చూడు ఎట్లా చూస్తుండో, మస్తు హుషారుండు పా మా అల్లుడు. అవును సరిత, మీ అల్లుడు మస్తు హుషారుండు పో. ఇక కాదు బిడ్డ, గుంత అంత మండినట్టు మండినట్టు అవుతుంది. జర అల్లం వేసి ఇంత చిక్కగా చాయ్ విత్కరాపో బిడ్డ, తాగుతా పుణ్యం అవుతుంది కానీ తేపో అమ్మా. ఈ ముసలేంది ఏమైనా నా పానానికి పడ్డది, నేను ఉలాం కనిపిస్తున్నానా ఏంది? ఆ నాకే చేతనైతే లేదే తల్లి అంటే ఇది నా పానానికి పడ్డది కదా. ఏందో దీనిలో. అవునా, పాలు లేవత్తమ్మా చాయ్ కోసము, పొద్దున పెట్టిస్తలే. ఆగో చూసినవా చెల్లె, నీ కోడలు నేను అడగంగానే ఏమైతది నీ కోడలకు? ఆ ధరిచ్చి తెస్తా పోసుకొస్తానన్నది. అగో పాలు లేవంటుంది చూడు, పొద్దుగల లీటర్ పాలు తెచ్చిర్రు. ఆ ఎంతసేపు ఇట్లా కాలే పాలు అయిపోయినాయి అంటవేందే సరిత? ఆగో నేను అబద్ధాలు చెప్తున్నానా అత్తమ్మ? మీ అక్కకు చెప్పు జరా, పాలున్నాయా అయిపోయినాయా? నిజంగానే లేవక్క, పాలన్నీ పొంగగొట్టింది సరిత. ఇక జర్రన్నుంటే అప్పుడు నీ మట్టి చాయ్ పెట్టి కదా, ఇక అన్నీ అయిపోయినాయి అక్క. ఇక మళ్ళీ పొద్దుగాలే తెస్తాడు శేఖరయ్య. సరే సరే తీ తల్లి. ఓ అమ్మో, నీ సొమ్మంత తరిగిపోతున్నట్టే చేస్తుర్రమ్మ అత్తలు కోడళ్ళు. ఆగో చూసినవా అత్తమ్మ, మీ అక్క ఎట్లా మాట్లాడుతుందో, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది. ఆ నాకేమన్నా కోపమా పగన అత్తమ్మ, చాయ్ పాలు ఉంచుకొని లేనంతందుకు? ఏ ఊకోవే నువ్వు, మా అక్క గురించి తెలియంది ఏముంది? ఇక పాలు లేవన్నావు కదా, ఆడికి అయిపోయింది, ఊకోరాదు. ఎందుకు నువ్వంతా ఫీల్ అవుతున్నావు? ఈ ఆకిలి పాడుగాను ఊకి ఊకి నా నడుములన్నీ గుంజుతున్నాయి. ఈ చెట్ల ఆకులన్నీ ఇక గాలికి ఎగురొచ్చి ఆకిటనే పడుతున్నాయి. ఊకినందం లేదు, ఊకనందం లేదు, ఏం చేయాలి? ఈ చెట్లు నరికేసన్న పాడు చేస్తలేరు గవర్నమెంట్. ఏమైంది పెంటక్కో, పొద్దు పొద్దుగల ఎవరితోనో పెట్టుకున్నట్టు నువ్వు? ఎవరితో లేదు చెల్లె, నేను నేనే అనుకుంటున్నా. యాప చెట్లు కొట్టేయరి అని గవర్నమెంట్ చెప్తేనేమో ఇది పాడైతలేరు. అగో పొద్దుగల ఊపిన ఆకిలి జర్ర సేపట్ల అల్లం కొల్లం ఎట్టయింది చూడు. ఆ ఉన్న ఎండిపోయిన ఆకులన్నీ నా ఇంటి ముందటనే చేరుతున్నాయి. ఊకలేక చస్తున్నా చెల్లె, ఆ చెట్టు ఎత్తిపోయలేక చస్తున్నా. ఆ అవి ఇక చెట్టు నరుకురా నాయనా అని గవర్నమెంట్ అనేది చెప్తే, సఫాయి అని చెప్తే మచ్చన్న మాటినాడు, చెట్లను నరకొద్దమ్మా పాపము జరిమానా ఇస్తారు అని అంటాడు. అయ్యో నా ఇంటి ముందర చెట్టు నేనే నరకమని చెప్తున్నా అయ్యా అని అంటే నా మాట విన్నాడు అంటున్నాడు ఆయన. మరి ఎందుకు ఇంటలేవయ్యా, నువ్వు వచ్చి ఊపుతావని పిల్లం వచ్చి ఊపుతుందా, గట్ల చెప్తే ఇంటలేరు అంటే గవర్నమెంట్ ఆ సర్పంచ్ వాళ్ళకి చెప్పుకో అమ్మా, వాళ్ళు చెప్తే నరికేస్తా అని అంటాడు. ఆ సర్పంచ్ దాకా నేను ఎందుకు పోతే చెప్పుతా చెట్టు కోసము? గట్ల నరికేస్తే జరిమానా ఇస్తారంట అక్క, ఎంతనో కొంత ఫైన్ కట్టాలంట, పైసలు కడితేనే ఇక లేకపోతే ఇక ఆగం ఆగం ఉంటదంట చెట్లను నరికితే. అప్పటి రోజులు కాదు అక్కో ఇప్పుడు, ఏమనుకుంటున్నావు? ఆయన యాప చెట్టుతో ఎన్ని ప్రయోగాలు ఉంటాయి అక్క.
ఆ మస్తు అవసరాలుంటాయి పా. ఇక గాలి పీల్చుకున్న చాలా మంచిదంట అక్క. నువ్వు ఎందుకు నరికే నరికే అంటున్నావు చెత్త కోసము? భూతాలకి ఎంత సేవ చేస్తే అంత మంచిదక్క, ఏం కాదుకో.
ఆగో ఇది ఎక్కడ పోయిందో, ఆకిలూకలే పాడుకలే. ఆ పొద్దుగాల లేచి పాష ఆకిలు అట్లనే పెట్టింది, ఎవరితో ముచ్చట పెడుతుంది పోయిందో. ఆగో ఆడున్నా అది. పెంటి ఏం చేస్తున్నవేడా? పాస్ మళ్ళీ దాంతో పనికి మళ్ళీ ముచ్చట మాట్లాడుకుంటూ ఈడ చేరినావు.
ఆగో చూసినవా అక్క, బావ ఎట్లా అంటుండో, నన్ను షీపుగా తీసి పడేస్తాడు. పాస్ మళ్ళీ దాన్నంట పనికి మళ్ళీ ముచ్చట్లంట. చూసినవా ఆయన మాటలు ఎట్లున్నాయో? ఏ వరుసకు మరదలు అవుతావు కదనే అంటే అనంత తీయరాదు, బావనే అన్నాడు కదా. ఊకో, ఆయన మాటలు తెలియందేముంది. ఆ చెప్పిగా ఏమైంది నీ జోలి?
కాదే పొద్దుగాల లేచి ముచ్చట్లకే కలిగినవా? పాషాకిలు అట్లనే ఉంది, ఆకిలు ఊకవా చెప్పు. ఆ మొత్తము చెట్ల చెత్త ఎట్లయింది చూసినావా ఆకులది?
నీ ఆకిలి పాడుగాను ఏం చేయాలి? ఊకి ఊకి నన్ను అడుగులన్నీ గుంజుతున్నాయి. పాషాకిలు పెట్టినా నేను, నువ్వు చూసినావు మబ్బులో లేచి ఆకిలి ఊకినా. ఆ ఎంత వంగవాడు వంగవాడు నీటిగా ఊకి చెత్త అంత ఎత్తి అందులో పోస్తే మళ్ళా గాలి పాడుగాను గాలికి ఆకులన్నీ చేరినాయి ఆకిట్లా. ఆ నాదేమైనా తప్ప చెప్పు? ఊకని పేరే పోయింది చూడు బక్కమ్మ, చూసినావా నువ్వు? ఇప్పటిదాకా చెప్తే ఏం కత్తి అక్క, భూతల్లి సేవ చేస్తే మంచిది అంటే రోజుకొకటి రెండు సార్లు చేస్తారు. రోజంతా భూతల్లి సేవ చేసుకుంటూనే ఉండాలా చెల్లె? ఈయన మాటలు చూసినావా ఎట్లున్నాయో? అవును కదక్క, పని చేసి వచ్చినా నన్ను చెయ్యని పేరే అయిపోయాపా. నిజంగా గంట చెత్త వస్తుందా చెట్ల గాలికి? అవును చెల్లె, ఎవరికి చెప్పినా నమ్ముతలేరు. ఆ గవర్నమెంట్ లో చెప్తే అయితే అసలే పట్టించుకుంటలేరు. ఓయమ్మ నీ గాకొస్తుందమ్మ చెత్త. మరి అందరింటి ముందట యాభై చెట్లు ఆ చెట్లు ఈ చెట్లు ఉన్నాయి, మరి వాళ్ళందరూ ఊడ్చుకుంటలేరు. నీకే అవుతుందమ్మ బాధ అని షీపుగా తీసి పడేస్తారు చెల్లె. మీ బావనేమో గీసొంటి మాటలు మాట్లాడతాడు, ఏమనాలి చెప్పు నేను? మొగళ్ళు గట్లనే మాట్లాడతారు అక్క, శాత కాకుండా ఎంత నోటికి వస్తే అంతనే మాట్లాడతారు. మనకు తెలియంది ఏముంది ఊకో.
అబ్బో నువ్వు మీ అక్క ఇద్దరు సుఖమైన పిల్లలే, మీ ఇద్దరికే తెలుసుకో.
కాదు ఆకిలి ఊకలేదు ఊకలేదు పాషాకిలు పెట్టినానంటావు. పొద్దుగల ఆకిలి ఊకుతుంటే ఆ పోరగాడు శేఖర్ ఉంటాడు చూడు, ఆ శేఖర్ పని పోతుండు. ఆ గ పిల్లగా నడితే తెలుస్తుంది పాటు నీకు.
ఆగోడే శేఖర్ అంటనే ఉన్నావు, అగో యాదిల్నే ఉండు పిల్లగాడు, టిఫిన్ బాక్స్ పట్టుకొని వస్తూనే ఉండు చూడు.
ఏ ఊకో పొద్దుగల పని పోయినోడు మళ్ళీ టిఫిన్ బాక్స్ పట్టుకొని ఉల్టా వస్తాడా అంటావు. ఆ పిల్లగా డ్యూటీ పోయినోడు మళ్ళీ ఎట్లా వస్తాడు? మస్తు కథలు పడి మాట్లాడతావు నువ్వు. ఆ ఏ నమ్మేటట్టు చెప్పాలి ఏదైనా.
అరే చూడే ఎంకకు మళ్ళీ చూస్తే అర్థమవుతుందా పిల్లగాడా కాదా శేఖరు? ఆ చెప్పే.
ఓ అమ్మ ఇది ఎక్కడ చిత్రం పాడుగాను, నువ్వు తప్పుడే అన్నం పిల్లగా. ఇట్లా అనుకున్నాం అందరం కలిసి. ఓయమ్మో ఇన్నేళ్ళకు పోతుండు పనికి, మరి పోతదా మళ్ళీ వస్తుందా అంటే మేము అనుకున్నట్టే మళ్ళీ తిరిగి వస్తున్నావు పిల్లగా, ఏమైంది మళ్ళా?
ఆ పోదామని బస్సు ఎక్కి సగం దూరం పోయినవ్వా, ఇక పట్నంలో మస్తు వాన కొడుతుందంటే ఇక వానకు పని లేవు ఏం లేవు, మొత్తం బంద్ అయిపోయినాయి, నడవనిక రోడ్లు గిట్లా అన్ని జామ్ అయిపోయినాయి అని ఫోన్ చేసిండు మా సారు. ఇంకా సరే తీయి రెండు రోజులు అయినాక పోదాం, వర్షాలు అన్ని తగ్గినాక పోదామని ఇక మళ్ళీ రిటర్న్ వచ్చినవ్వా.
ఆ సారు ఓడో గాని ఈయన దగ్గట్టే దొరికింది పా, ఇంది పని శాత కాదాయే, ఈ ఆడు మంచిగానే చెప్పింది పా. అరే గట్ల నా పిల్లగా, మరి ఇప్పుడు మళ్ళా రిటర్న్ పోతే నీ పెళ్ళం ఏమనదా? జాగ్రత్త వాళ్ళకి కొట్టనే కొట్టదయ్యా.
ఆ ఎందుకు కొడుతుంది? ఆడోళ్ళకు మస్తు రుబాబు ఉంటది, ఎందుకే నాకు అర్థం కాదు. ఆ ఊకనే కొడుతుందా? ఆ పిల్లగాడు ఏం చేస్తాడు వానలు వస్తుంటే? పోయి తడిచి చలి జ్వరం వచ్చి ఇంట్లో వండాలా మళ్ళీ వచ్చి? ఆ బాగా వచ్చిండు ఊకో. అవునుగా తాత చూడు ఎట్లా మాట్లాడుతుర్రో, ఆడోళ్ళకే ఉన్నాయి రోజుల పాటు. ఇక మొగోళ్ళు గట్టిగా మాట్లాడేటోళ్ళు లేకుంటే ఇక ఆగమాగం పట్టిస్తారు ఆడోళ్ళు చల్లగుండా.
పో పో, నువ్వు ఇంటికైతే పో, ఇంటికి పోయినాక నీ పెళ్ళం నిన్న ఆగం పట్టిస్తుందా, హాయమని చూపిస్తుందా చూడుపో.
సరే సరే అవ్వ పోతున్నా.
ఓ అమ్మ, పిల్లగాని చూస్తే నాకు నవ్వొచ్చి పాడైతుంది. ఆ నేను పోతప్పుడే అనుకున్నా ఏడ వాన పడుతుందో పిల్లగా, ఆ ఏడ వాన పడుతుందో పిల్లగా, పోక పోక పోతున్నావు, నీ పెళ్ళాన్ని భయానికి పోతున్నావు, నీకు ఇష్టం మీద పోతలేవు అని అన్నా. ఆ పిల్లగాడు పలకకుట పలకకుట నా మాట కేర్ చేయలేకుండా పోయిండు. ఇక ఆడ వాన పడుతుంది, పిల్లగాడు ఇంటికి వచ్చిండు. బాగుంది పా కథ. అవునక్క, మనం అనుకున్నది నిజమైంది. ఇంటికి పోయినాక పిల్లంతోని ఎంత రాసుడుందో. ఆ ఇక బర్రెని రాసినట్టు రాస్తా చూడు.
నేను పోతున్నానే అమ్మా, మీ ఆడక్కల ముచ్చట్లు వింటే నా దమ ఖరాబ్ అయితట్టుంది.
ఓ బావా, నిన్ను ఎవరు పిలిచిర్రు? రాయ్య రంగయ్య, మా ముచ్చట్లు మంచిగున్నాయి ఇనిపోదురా అని పిలిచినాము, పో పో. ఆ పోరనికి ఏం రోగం పుట్టొచ్చే? ఇప్పటిదాకా మా చెల్లెళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు పట్నంలోనే ఉంటారు. ఫుల్ ఎండ కొడుతుంది అక్క, ఇయ్యాల బట్టలన్న విండేస్తానన్నది మా చెల్లె. ఈ పోరడేమో గట్ల కథలు పడి మాట్లాడుతుండు. ఇప్పుడు ఆమె పెళ్ళం నమ్ముతుందా? నమ్మకుటాల పట్నంలో ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి అడిగింది అనుకో, అప్పుడు ఏంటి పరిస్థితి, వాన లేదు ఏం లేదని అంటే ఆయన పని మెత్తగా చెయ్యరా? అవునక్క, ఏమన్నా చేసుకొని మనకెందుకు పాటు. అమ్మ పిల్లగాడు పని శాతగాక మళ్ళీ వచ్చిండు, మళ్ళీ పెళ్ళము ఎవనెంబటన్నా పోగాలని గదే ఫికర్ పడ్డది పిల్లగానికి, గందుకే పోజాలతలేడు. ఏరి కవితమ్మల అత్తగారు వస్తారని అన్నారు, ఏరి ఇంకా వస్తలేరు కదా.
అమ్మా
ఎవరు రాది? ఓ అమ్మ, నువ్వు పని పోతివి కదరా, మళ్ళీ మళ్ళీ వచ్చి నువ్వు టిఫిన్ బాక్స్ కట్టుకొని మళ్ళీ ఏమైందిరా నీకు?
ఏ సగం దూరం పోయింది బస్సు ఎక్కి సగం దూరం పోయినావు, ఫుల్ వాన అంట పట్నంలో. ఇక మా సారు గాడు ఫోన్ చేసి పని లేదు ఏం లేదు అయ్యా, రోడ్లు అన్ని జామ్ అయినాయి నడుస్తందుకు ఏం రాకుర్రి అని ఫోన్ చేసిండు. ఇక సరే అని మళ్ళీ బస్సు దిగి వేరే బస్సు ఎక్కి మళ్ళీ మళ్ళీ వచ్చిందే.
ఓ అమ్మో, నీ పెళ్ళం చూడాలి గాని నిన్ను ఎన్ని మాటలు తిట్టి పాడు చేస్తుందో అది మళ్ళీ వచ్చినవని.
అరే వాన పడ్డదని నేను మళ్ళీ వచ్చిందే, వానలో తడిచి మళ్ళీ చలి జ్వరం బట్టి మళ్ళీ ఇంట్లో నేను నాలుగైదు రోజులు వండుకుంటే అప్పుడు మంచిగా ఉంటుందా చెప్పు.
ఇక మన లెక్క ఆలోచించేది కదరా నీ పెళ్ళము. ఆ ఎన్ని రోజులకు ఈ రోజు పోయిండు, ఏందో వాన పడితే ఉందని పోతప్పుడే అన్నది. వాన పడ్డది, నువ్వు మళ్ళీ మళ్ళీ వచ్చినావు, బాగా నుండి పాటు ఇద్దరిద్దరు ఊరు పో నాయనా.
అరే నేను ఉత్తుత్తగా అయితే చెప్తలేను కదనే, ఇప్పుడు చెల్లెళ్ళ అత్త బావ ఇట్లా అందరు వస్తుర్రంట, వాన పడుతుందని ఆగిపోయారంట. వాళ్ళు ఇట్లా పట్నంలోనే ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి అడగరాదురు, తెలుస్తుంది మీకు. ఏమైనా నమ్మతలేరేమే నా మాట?
ఏమో నాయనా, నీ పెళ్ళము జర పనుంది బయట దాకా పోయేస్తాను పోయింది, ఇంకా రాలేదు. ఇక వచ్చేసరికి నిన్న గిట్లా చూసిందనుకో, ఇక ఎన్ని మాటలు తిట్టి పాడు చేస్తుందో రావి. ఇక దాని నోటికి ఏం మొక్కాలి దేవుడా, నేను నా కొడుకును దాని మాటలు ఎన్నడూ తిట్టలేదు, అదొచ్చి తిట్టి పాడు చేస్తుంది, దాని నోట పడాల్సిందేందిరా. ఇక నీ రాత గట్లుంది పాటు పడు మరి, నేనైతే పోతున్నా కొడుకు మీది పోతున్నా, దా మాటలు నేను వినలేను.
అరే దానికి భయపడతావేంది నువ్వు?
మరి కోడళ్లకు అత్తలే భయపడాల్సి వస్తుందిరా, అత్తలకు కోడళ్ళు ఎవరు భయపడుతున్నారు చెప్పు. ఇయ్యాల రేపు దాని నోటికి ఏం మొక్కాలి దేవుడా, నేను పోతున్నా.
ఓయమ్మో, మా అమ్మనే భయపడిపోయింది, మరి నన్ను ఎన్ని మాటలు తిట్టి పాడు చేస్తుందో ఇది. ఆ నిజం చెప్పినా నమ్మేటట్లు లేరురా దేవుడా, ఏం చెయ్యాలి? అది పోతప్పుడే అన్నది, దాని నోరు పాడుగాను ఏడవాన కొట్టిందో ఏమో పాటు నువ్వు ఇన్నేళ్ళ పోతున్నావు అని అన్నది. ఇక అది అన్నట్టే అయింది. ఇప్పుడు నిజం చెప్పినా ఏమంటదో అది. నాకు బుగులంటే బుగులు అవుతుంది పా. ఇన్ని రోజులు అంటే బెదిరించుకొని బతికినా గాని ఇప్పుడేంది మా అమ్మ భయపడుతుంది, నేను భయపడుతున్నా నా పెళ్ళానికి.
ఆగో నువ్వేంది ఈడున్నావు, పనికి పోయినావు కదా పొద్దుగల, మళ్ళీ వచ్చినావా, ఏమైంది?
అరే పట్నంలో ఫుల్ వాన పడుతుందంటేనే ఇక మా సారు మధ్యలో పోయినాక ఇక ఫోన్ చేసిండు, ఏమొద్దయ్యా రేపటి నుంచి రవి వాన తగ్గితే రవి లేకపోతే లేదు అని అన్నాడు.
ఏంది పట్నంలో వాన పడుతుందా? ఈ అబద్ధాల మాటలు ఏడు నేసిన నువ్వు? కవితలు అత్త బావ అందరు కలిసి వస్తూనే ఎవరంట, బస్కే వస్తురంట, అన్ననేమో బండి మీద వస్తుందంట. వాళ్ళు పట్నంలోనే ఉంటారు కదా, మరి వాళ్ళకెక్కడిది? నువ్వేమో బస్కు పోయి బస్సు దిగి పని చేసుకొని రాకనంట. నువ్వు ఏం కథలు పడుతున్నావు, నాకే చెప్తున్నావా, నా షోలోనే పూలు పెడుతున్నావా?
అయ్యా ఇప్పుడు ఆలుగిట్ల డబ్బునొచ్చిరనుకో ఇక కుండ వలుగు తచ్చే ఉంది, దీనికి ఏడ దొరికిపోతా నేను.
జరుండు మీ చెల్లె దగ్గరకు పోయి ఫోన్ చేపిస్తా, అన్న గిట్ల ఎల్లిర్రా మరి వర్షం పడుతుందా పడతలేదా అని అరుచుకొని వస్తావు. ఇగో ఇదే లేదు మన వీడియో. వీడియో ఎట్టుంది మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే హైప్ అనేది కూడా అసలు మర్చిపోకండి.